అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 11,062 పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన సీఎం రేవంత్. ఇక 10,046 టీచర్ పోస్టులు, 1016 స్పెషల్ టీచర్ పోస్టులు. మెజారిటీ జిల్లాల్లో పెరిగిన ఎస్జిటి పోస్టులు. హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా, పెద్దపల్లిలో అత్యల్పంగా పోస్టులు. తొలిసారిగా ఆన్లైన్లో పరీక్ష. మార్చి 4 నుండి దరఖాస్తుల స్వీకరణ. జూన్ లేదా జూలైలో రాత పరీక్ష. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ను జారీ చేసింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, విద్యాశాఖ అధికారులతో కలిసి నోటిఫికేషన్ను గురువారం విడుదల చేయడం జరిగింది. మొత్తం 11,062 పోస్టులకు గాను డిఎస్సి నోటిఫికేషన్ను ఇవ్వడం జరిగింది. మార్చి 4 నుండి ఏప్రిల్ 2 వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. దరఖాస్తు ఫీజు 1000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 11 పట్టణాల్లో ఆన్లైన్లో తొలిసారిగా పరీక్షలను నిర్వహించనున్నారు. జూన్ లేదా జూలైలో పరీక్షలను నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే పరీక్షా తేదీలను అధికారులు ప్రకటించనున్నారు. గతంలో పాత నోటిఫికేషన్ అప్పుడు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం లేదు. గత ఏడాది సెప్టెంబరులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 5,089 పోస్టులకు జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ను సీఎం రేవంత్ సర్కార్ రద్దు చేసి తాజాగా ఆ పోస్టులకు 4,957 టీచర్ పోస్టులు, మరో 1016 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు కలిపి మొత్తం 11,062 పోస్టులకు కొత్త నోటిఫికేషన్ను జారీ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం 11,062 పోస్టుల్లో 10,046 టీచర్ పోస్టులుంటే వీటిలో సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులు 6,508 కాగా స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులు 2,629 పోస్టులు, లాంగ్వేజ్ పండిట్ 727, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ 182, ఎస్జిటి పోస్టులు అత్యధికంగా 6,508 పోస్టులు ఉన్నాయి. మిగిలిన 1016 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల్లో ఎస్జిటి పోస్టులు 796, ఎస్ఏ 220 ఉన్నాయి. అత్యధికంగా ఎస్జిటి పోస్టులు ప్రభుత్వం ప్రకటించిన 11,062 పోస్టులు అత్యధికంగా ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. చాలా జిల్లాల్లో పాత నోటిఫికేషన్ కంటే కొత్త నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టులు భారీగా పెరిగాయి. ఈసారి ఎస్జిటి పోస్టులకు డిఎడ్ అభ్యర్థులు, ఎస్ఏ పోస్టులకు బీఎడ్ అభ్యర్థులు మాత్రమే అర్హులు. దీంతో ఈ పోస్టులకు చాలామంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోనున్నారు. ఎస్జిటి, ఎస్ఏ, స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు కలుపుకుంటే హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా పోస్టులు ఉన్నాయి. అత్యల్పంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నాయి. హైదరాబాద్ జిల్లాలో 878 ఉంటే పెద్దపల్లి జిల్లాలో కేవలం 93 పోస్టులు మాత్రమే ఉన్నాయి. హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం, కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డిలో భారీగా ఎస్జిటి పోస్టులు పెరిగాయి. పాత నోటిఫికేషన్ చాలా జిల్లాల్లో కేటగిరీ వారీగా 0 పోస్టులు ఉండటంతో చాలామంది అభ్యర్థులు అప్పట్లో దరఖాస్తు చేసుకోలేదు. ఈసారి దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య భారీగా పెరగనుంది. ఇక పెద్దపల్లి, వనపర్తి, సిరిసిల్ల, మేడ్చల్ జిల్లాలో తక్కువగా పోస్టులు ఉన్నాయి. దీంతో కొన్ని జిల్లాల్లో కాంపిటీషన్ తక్కువగా ఉంటే మరికొన్ని జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పలు జిల్లాల్లో గతం కంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరిగాయి. అదేవిధంగా స్పెషల్ టీచర్ పోస్టుల్లో అన్ని జిల్లాల్లో పదుల సంఖ్యలో పోస్టులు ఉన్నాయి. భారీగా దరఖాస్తులు. ఈసారి దరఖాస్తులు భారీగా పెరగనున్నాయి. Computer CBRT computer based written test విధానంలో నిర్వహించనున్నారు. ఇందుకోసం 11 సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి జిల్లాల్లో ఏర్పాటు చేశారు. ఎక్కడైతే 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు చదువుతారో వారు లోకల్ కింద పరిగణిస్తారని అధికారులు తెలిపారు. గతంలో డిఎస్సికి 1.77 లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇప్పుడు పోస్టుల సంఖ్య పెరగడంతో మరో 2-3 లక్షలు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. 10 రోజుల పాటు పరీక్షలను నిర్వహిస్తారు. రోస్టర్ పాయింట్లు, కేటగిరీల వారి పూర్తి వివరాలను ఈ నెల 3వ తేదీన ప్రకటించనున్నట్లు అధికారులు తెలిపారు. హారిజంటల్ విధానంలోనే నియామకాలు చేపట్టనున్నారు. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 నుండి 46 సంవత్సరాల మధ్య వయసున్నవారు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులుగా నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్లకు 5 ఏళ్ల సడలింపు ఇచ్చారు. వికలాంగులకు 10 ఏళ్ల వరకు సడలింపు, ఎక్స్ సర్వీస్ మెన్కు 3 ఏళ్ల సడలింపు, 5 ఏళ్ల కన్నా ఎక్కువ సర్వీస్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు దరఖాస్తుకు అర్హులు. ఇక మొత్తం 11,062 పోస్టుల వివరాలు. ఎస్జిటి పోస్టులు 6,508, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2,629, లాంగ్వేజ్ పండిట్ పోస్టులు 727, ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ పోస్టులు 182, ఇక మొత్తం 10,046 పోస్టులు. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు 796, స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టులు 220, ఇవి మొత్తం 1016. ఇక టోటల్గా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అన్నీ కలిపి 11,062 పోస్టులు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.